పంజాబ్ అమృత్సర్లోని ఠాకూర్ ద్వారా ఆలయం వద్ద గురువారం జరిగిన స్వల్ప పేలుడుపై విచారణ కొనసాగుతోంది. ఫోరెన్సిక్ బృందాలు ఘటనాస్థలికి చేరుకుని ఇప్పటికే ఆధారాలు సేకరించాయి. ఈ ఘటన వెనుక పాకిస్తాన్ గూఢచర్య సంస్థ ఐఎస్ఐ హస్తముండొచ్చని పోలీసులు అనుమానిస్తున్నారు. పంజాబ్ యువతను ఆకర్షించి పాకిస్తాన్ రెచ్చగొట్టే చర్యలకు పాల్పడుతోందని అమృత్సర్ కమిషనర్ భుల్లర్ వ్యాఖ్యానించడం ఇందుకు బలాన్ని చేకూరుస్తోంది.
పంజాబ్ అమృత్సర్లోని ఠాకూర్ ద్వారా ఆలయం వద్ద గురువారం జరిగిన స్వల్ప పేలుడుపై దర్యాప్తు ముమ్మరంగా కొనసాగుతోంది. ఫోరెన్సిక్ బృందాలు ఘటనాస్థలికి చేరుకొని ఆధారాలు సేకరించాయి. చుట్టుపక్కల ప్రాంతాల్లోని ప్రజల్ని పోలీసులు విచారిస్తున్నారు. నిందితులు పారిపోయిన దిశలోని అన్ని సీసీ కెమెరాలను నిశితంగా పరిశీలిస్తున్నారు. పలువురు అనుమానితులను సైతం అదుపులోకి తీసుకుని విచారణ చేస్తున్నారు. ఆలయంపై దాడి వెనుక పాకిస్తాన్ ఐఎస్ఐ హస్తం ఉండొచ్చని పంజాబ్ పోలీసులు అనుమానిస్తున్నారు. పంజాబ్ యువతను ఆకర్షించి పాకిస్తాన్ రెచ్చగొట్టే చర్యలకు పాల్పడుతోందని అమృత్సర్ కమిషనర్ గురుప్రీత్ సింగ్ భుల్లర్ అన్నారు. పంజాబ్ యువత జాగ్రత్తగా ఉండాలని, ఘర్షణ వాతావరణాన్ని సృష్టించి జీవితాలు నాశనం చేసుకోవద్దని సూచించారు. నిందితులను త్వరలోనే పట్టుకుని సరియైన శిక్ష పడేలా చేస్తామని పేర్కొన్నారు. అమృత్సర్లోని కాండ్వాలాలో ఠాకూర్ ద్వారా ఆలయం వద్దకు గురువారం రాత్రి ద్విచక్ర వాహనంపై వచ్చిన ఇద్దరు వ్యక్తులు పేలుడు పదార్థంగా భావిస్తున్న వస్తువును విసిరి వేగంగా పారిపోయారు. కొద్దిసేపట్లోనే ఆ ప్రాంతంలో స్వల్ప పేలుడు జరిగింది. ఇందుకు సంబంధించిన దృశ్యాలు సమీపంలోని సీసీ కెమెరాల్లో రికార్డయ్యాయి. చాలా కాలంగా డ్రోన్ల ద్వారా పంజాబ్లోకి పాకిస్తాన్ డ్రగ్స్ సరఫరా చేస్తోంది. ఇప్పటికే వందలాది డ్రోన్లను భద్రతా దళాలు కూల్చివేశాయి. భారీ మొత్తంలో డ్రగ్స్ ను స్వాధీనం చేసుకున్నాయి.